కనిపిస్తాను, తీస్తాను. ఈ మమతా హాస్పిటల్ అటు పక్కన భారత్ మెస్.
ఏమని
ఇబ్బంది పెట్టేలాగా మేము అడగలేదు. లాస్ట్లో ఏంటంటే చేశారు.
ఇరవై వేలా?
ఆహా, ఇంకా ఏదైనా ఉంటుందేమోనని మీరే చెక్ చేసుకోండి, కావాలంటే ఉండేది ఇది. మీరు పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఇంకేం లేదు. నేను అయిపోయాను. లాస్ట్కి అన్నీ పెడతాను.
చైతన్య అని వాళ్ళ నాయన చనిపోయాడంటే పోయాము. నేను అది చూసుకొని వచ్చాను.
నాకు ఏం చేయాలో తెలియక అజీష్ గారి దగ్గరికి వెళ్ళాను.
Don't worry అని చెప్పా. ఏదో.
ఇంకెక్కడన్నా ఉందా ఇంకెక్కడన్నా ఉందా అని అనేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో కానీ నేనే చెప్పాను, మీరు మరే పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఉన్నది ఇదే, మీరు మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే మాకు కేసు వచ్చింది అని చెప్పేసి మూడు సార్లు చెక్ చేశారండి. ఇల్లుని ఒకటికి రెండు సార్లు కాదు, మూడు సార్లు చెక్ చేశారు. మూడోసారి చెక్ చేసే సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడము, ఆయన గట్టిగా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.